రాబోయే నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలలో బీసీ, ఎస్సీ, ఎస్టీ ఉమ్మడి మైనారిటీ అభ్యర్థిగా నిలబడే బీసీ నేతకు మద్దతు ఇవ్వాలని పిఆర్టీయు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ముదిరేసి చెన్నయ్య, పిఆర్టీయు రాష్ట్ర ఉపాధ్యక్షులు జేఏసీ చైర్మన్ రావుల కార్ వెంకటేష్ అన్నారు. ఇక ఆదివారం హనుమకొండ క్యాలన్ రెడ్డి కాలనీలోని బాన్సాల్ జూనియర్ కాలేజ్ ఆడిటోరియంలో ఏర్పాటు చేసిన పిఆర్టీయు తెలంగాణ ఆత్మీయ కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశ్రాంత జిల్లా విద్యాధికారి చంద్రమోహన్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అబ్దుల్లా, ప్రచార కార్యదర్శి మన్నె చంద్రన్న, ఆర్థిక శాఖ కార్యదర్శి పులి దేవేందర్, రాష్ట్రం మహిళా కార్యదర్శి విజయలక్ష్మి పాల్గొన్నారు. ఈ నూతనంగా ఎన్నికైనటువంటి మహాదేవ్పూర్ మండల అధ్యక్ష కార్యదర్శుల ఎన్నిక జరిగింది. అనంతరం కార్యవర్గ సమావేశంలో రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మాట్లాడారు.
పెద్దలు గౌరవనీయులు మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దలు అబ్దుల్లా గారిని సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మీరే ఉన్నారు, నేను మాట్లాడి చేస్తున్నాను.
ఫోటో తీస్తే
చిరంజీవి.
నిమిషం. కేశవలన్న, నిదానం, కేశవలన్న, నిదానం, కేశవలన్న, నిదానం.
చాలా సంతోషం. అంటే మన చుట్టూ ఉన్నది మన తెలియదు, ఎన్నో తిరిగి
కూర్చో. అంతే.
నా పేరు ఎం చెన్నయ్య, పిఆర్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తా ఉన్నాను. మా మిత్రులు మహమ్మద్ అబ్దుల్లా, పిఆర్టీ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మన్నె చంద్రయ్య, పిఆర్టీ తెలంగాణ ప్రచార కార్యదర్శి, రాష్ట్ర ప్రచార కార్యదర్శి, అదేవిధంగా మిత్రులు దేవేందర్, పిఆర్టీ తెలంగాణ ఆర్థిక కార్యదర్శి, వెంకటేష్ మేడం, వీళ్ళందరూ కూడా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పాల్గొంటున్నటువంటి సమావేశంలో ఈరోజు నేను రావడం జరిగింది. ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, కార్యకర్తలు ఏర్పాటు చేసినటువంటి ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో ఈ పర్యటనలో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు రాష్ట్రం కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలంతా కూడా గతంలో పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం అయితే అనేటువంటి ఆనందంలో ఈరోజు వరకు ఉన్నారు. కానీ కాలానుగుణంగా మరి ఉపాధ్యాయుల సమస్యలు కానీ ఉద్యోగుల సమస్యలు కానీ ఈరోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వారి మేనిఫెస్టోలో ఏదైతే వివరించినరో అవన్నింటినీ కూడా నెరవేర్చడంలో కొంత జాప్యం జరగడం వలన ఉపాధ్యాయులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అందరు ఉపాధ్యాయులను కూడా ఆందోళనకు గురి చేసింది, ఇంకప్పటికి కూడా గురి చేస్తున్నటువంటి ప్రధాన అడ్డంకి 317 జీవో. మరి 317 జీవోని సంపూర్ణంగా వారు స్థానికత కోల్పోయినటువంటి ఉపాధ్యాయుల్ని ఖచ్చితంగా సొంత జిల్లాలకు తీసుకొస్తామని చెప్పేసి ప్రభుత్వం ఆనాడు మేనిఫెస్టోలో పెట్టింది. కాబట్టి మరి దాంట్లో భాగంగా ప్రభుత్వాన్ని తీసుకున్నటువంటి చర్యలు అభినందనీయమైనప్పటికీ మరి క్యాబినెట్ సబ్ కమిటీ కూడా ఏర్పాటు చేసి ఇంతవరకు కూడా 317లో నష్టపోయినటువంటి ఉపాధ్యాయులని ఏ విధంగా వారి సొంత జిల్లాలకు చేరుస్తారనేటువంటి అంశం పైన వారు స్పష్టమైన అభిప్రాయం ఈరోజుకు మంత్రివర్గం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చెప్పట్లే. దీన్ని సాకుగా తీసుకొని మరి రాబోయేటువంటి మీకు తెలుసు నల్గొండ, వరంగల్, మన ఇది ఖమ్మం నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో లబ్ధి పొందాలనేటువంటి ఉద్దేశంతో కొంతమంది నాయకులు 317 జీవోలో నష్టపోయినటువంటి ఉపాధ్యాయులను సొంత జిల్లాకు తీసుకురావాలనేటువంటి ఆలోచనతో మేము తప్పకుండా తీసుకొస్తామని హామీ వారి ఇవ్వడం జరుగుతుంది. కానీ ప్రభుత్వం నుంచి ఒక ప్రకటన కూడా ఇంతవరకు రాలేదు. ఎందుకు అసలు సాధ్యాసాధ్యాలు ఏంటిది? 317లో నష్టపోయిన వారిని సొంత జిల్లాకు తీసుకురావడం వల్ల ఉన్న ఇబ్బందులు ఏంటిది? దానికి సంఘ నాయకులుగా పరిష్కారం చూపించాలా తప్ప ప్రభుత్వ ప్రకటన రాకముందే ప్రభుత్వం మేమే అని చెప్పేసి 317ని నష్టపోయినటువంటి ఉపాధ్యాయుల్ని సొంత జిల్లాకు తీసుకొస్తామని చెప్పేసి కొంతమంది సంఘ నాయకులు, రాజకీయ నాయకులు డెడ్ లైన్లు పెట్టి ఈరోజు 317 ద్వారా నష్టపోయినటువంటి ఉపాధ్యాయుల్ని గందరగోళానికి నెట్టివేస్తున్నారు. కాబట్టి మీడియేటర్ల మధ్యన దళారుల మాటలు నమ్మకుండా ఈ 317 నష్టపోయినటువంటి ఉపాధ్యాయుల్ని ఏ విధంగా సొంత జిల్లాలకు తీసుకురావాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం ఇంకా చర్చలు చేస్తుంది. పిఆర్టీ తెలంగాణ ప్రభుత్వానికి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం, ఈ సమస్య పరిష్కారం కావాలి అంటే మళ్ళొక్కసారి అందరి అభిప్రాయం మేరకు మళ్ళొక్కసారి మ్యూచువల్ బదిలీలకు అవకాశం ఇవ్వాలి. ఉమ్మడి జిల్లాని జోన్గా మార్చి ఈ స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ని జోనల్ పోస్టుగా చేయాలనేటువంటి విషయాన్ని పిఆర్టీ తెలంగాణ ఈ సందర్భంగా తెలియజేస్తుంది. అదేవిధంగా గతంలో చాలా ఉపాధ్యాయులకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు, మెడికల్ బిల్స్ కానీ, మా సరెండర్ బిల్స్ కానీ, ఇవన్నీ ఇంపార్టెంట్ బిల్స్ అన్నీ కూడా దాదాపు 2 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నాయి. TSGLI medical bills, surrender bills ఇవన్నీ కూడా పెండింగ్ ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించినా కూడా దాదాపు 2 సంవత్సరాల నుంచి ఉద్యోగ ఉపాధ్యాయులు జమ చేసుకున్నటువంటి డబ్బులు కూడా రిలీజ్ చేయకపోవడం మా ఉపాధ్యాయులు చాలా ఆందోళన ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఒక ప్రణాళిక తయారు చేసుకోండి. ప్రణాళిక తయారు చేసుకోండి, ఏమేమి ఇంపార్టెంట్, ఎన్నన్నా కొన్నన్నా తప్పకుండా మీరు రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఉద్యోగ ఉపాధ్యాయులకు, ముఖ్యంగా మా ఉపాధ్యాయులకు 2 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులన్నీ దశల వారీగా మంజూరు చేయవలసిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మొన్న బదిలీలు జరిగినాయి. బదిలీలలో కూడా వెబ్ కౌన్సిలింగ్లలో ఎస్జిటీలు చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నారు. ఒక్కొక్కరు 2000 పైగా ఆప్షన్స్ పెట్టుకోవడం వలన ఎవరికైనా కూడా తప్పిదం జరుగుతుంది. కాబట్టి ఈ వెబ్ కౌన్సిలింగ్లో ఎవరైతే నష్టపోయినరో వారికి మళ్ళీ ఒక అవకాశాన్ని కల్పించాల్సిందిగా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి రేపు రాబోయేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా పిఆర్టీ తెలంగాణ సంఘం ఏర్పడినప్పటి నుంచి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒక ప్రత్యేక స్థానాన్ని గుర్తించింది. కాబట్టి రాబోయేటువంటి ఎన్నికల్లో కూడా చాలామంది పిఆర్టీ తెలంగాణ అభ్యర్థి ఫలాన్ వ్యక్తి ఫలాన్ వ్యక్తి అని ఈరోజు దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈరోజు వరకు ఒక రాష్ట్ర అధ్యక్షునిగా నేను చెప్తా ఉన్నాను, పిఆర్టీ తెలంగాణ నుంచి అధికారికంగా ఇప్పటి వరకు ఏ అభ్యర్థిని కూడా ప్రకటించలేదు. కానీ భవిష్యత్తులో తప్పకుండా మా వరంగల్ నుంచే ఉండొచ్చు. పిఆర్టీ తెలంగాణ నుంచి రాబోయేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో మా కార్యవర్గ సభ్యులు ఆస్పిరెంట్ చాలామంది ఉన్నారు, వెంకటేష్ గారు ఉన్నారు, ఇంకా ఉన్నారు. మా సంఘం నుంచే ఒక వ్యక్తిని నిలబెట్టి వారి కోసం ప్రచారం చేసి తప్పకుండా పిఆర్టీ తెలంగాణ అభ్యర్థిని రాబోయేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా మేము గెలిపించుకోవడానికి తీవ్రంగా ప్రయత్నిస్తామనే విషయాన్ని తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కీలకంగా తీసుకున్నటువంటి ఆర్థిక సామాజిక కులగణన సర్వేలో నిజానికి క్షేత్రస్థాయిలో మా ఉపాధ్యాయులు కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇంకొక విషయం, ఉపాధ్యాయ సంఘాలందరూ కూడా సహకరిస్తామని చెప్పాము. కానీ ఈరోజు ఒక చెడు సాంప్రదాయం ఈరోజు గ్రౌండ్ లెవెల్ వెళ్ళిపోతుంది. ప్రాథమిక పాఠశాలలన్నీ మధ్యాహ్నం నుంచి బంద్ చేసి సర్వేకి వెళ్ళడం అనేటువంటి నిర్ణయం సమంజసంగా లేదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి ప్రతి ప్రాథమిక పాఠశాలలో కనీసం 2 ఉపాధ్యాయులు ఉన్నారు. ఆ ఇద్దరు ఉపాధ్యాయులు ఒక ఉపాధ్యాయుడు ఉదయము, ఒక ఉపాధ్యాయుడు మధ్యాహ్నం పోయి పిల్లల్ని తప్పకుండా పాఠశాలలో ఉంచేటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. దీని ఫలితంగా ఇప్పటికే ఇదే డిసెంబర్ మాసంలో విద్యార్జన కొద్దిగా జరుగుతుంటుంది. కాబట్టి ఈ సమయంలో చిన్న న్యాస్ ఎగ్జామ్ ఉంది. చిన్న పిల్లల్ని మనము బయటికి వదిలిపెడితే వాళ్ళు మళ్ళీ మనము ఆ స్కూల్కు వాళ్ళని చేర్చడంలో ఇబ్బంది అవుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం పాఠశాలను పూర్తిగా వదలకుండా ప్రత్యామ్నాయ చర్యలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే పెద్ద ఎత్తున ఇంకొకటి ఎమ్మెల్సీలో ఓటు హక్కు కావాలని చెప్పేసి మా ప్రాథమిక పాఠశాలలో ఎస్జిటీలు బాగా ముఖ్యంగా కోరుతా ఉన్నారు. తప్పకుండా దానికి చాలామంది ఓటు హక్కు తెస్తామని కొంత చెప్తా ఉన్నారు. దానికి ప్రాథమికంగా శాసన మండలి, శాసనసభ ప్రత్యేకంగా తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే తప్ప ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు హక్కు లేదు. వారికి కూడా ఓటు హక్కు కల్పించాలని చెప్పేసి చివరి మాట ఏంటంటే, ఇక్కడ అక్కడ కొద్దిగా ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు రావడం వలన పిఆర్టీయు తెలంగాణ 14 సంవత్సరాల నుంచి కూడా మేమంతా ఎన్నికైనటువంటి అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఉండి కొంతమంది నేనే ప్రధాన కార్యదర్శి, నేనే అధ్యక్షులు అని చెప్పేసి కొంత దుర్వినియోగపరిచేటువంటి వ్యక్తిగా చెప్తున్నాను. ఈరోజు వ్యక్తితోటి కూడా చెప్తున్నా, పర్వతి సత్యనారాయణ అని పిఆర్టీయు తెలంగాణ సంఘాన్ని వాడుకొని నేను ప్రధాన కార్యదర్శి అని చెప్పుకోవడం సిగ్గుసేటు. మనం ఉపాధ్యాయులం, ప్రజాస్వామ్య దేశంలో మనం ఉంటున్నాం. ప్రజాస్వామ్యాన్ని ఎక్కువ అభిమానించేటువంటి దేశంగా భారతదేశంలో ఉండి ఈ 711/2011లో ఉన్నటువంటి బ్యానర్ కింద ఎన్నికల్లో ఓటమి చెందినటువంటి వ్యక్తి ఈరోజు అదే సంఘాన్ని ఒక కాంగ్రెస్ నాయకుడిని ఆసరా తీసుకొని, ఏదో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందని ఆసరా తీసుకొని ఈరోజు ప్రధాన కార్యదర్శిగా చలామణి అవుతున్నారు. అట్టి వారిని నమ్మొద్దని మా జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, మరి పెండింగ్లో ఉన్నటువంటి సమస్యల్ని దశల వారీగా ప్రభుత్వం పరిష్కరించడానికి మరి క్యాబినెట్ సబ్ కమిటీ కూడా నిర్ణయించింది. వారు త్వరలో ఉపాధ్యాయ సంఘాలతో చర్చించి పిఆర్సీ కానీ, పెండింగ్లో ఉన్నటువంటి 4 డిఏలు కానీ ఇవన్నిటినీ విడుదల
నిలిచిపోయిన షెడ్యూల్ స్కూల్
చేయాల్సిందిగా, ఖాళీగా ఉన్నటువంటి ప్రమోషన్లను వెంటనే లెఫ్ట్ ఓవర్ వేకెన్సీలు కూడా నింపవలసిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాం.
ఇంటర్మీడియట్, డిగ్రీ కళాశాలలో పనిచేసే ప్రిన్సిపాళ్ళు, జూనియర్ లెక్చరర్, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, విద్యారంగ నిపుణులు, విద్యావేత్తలు అందరు కలిసి ఒక బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీకి సంబంధించినటువంటి ఒక నాయకుడిని శాసన మండలిలో కనుక ఎన్నుకుంటే తప్పకుండా అట్టడుగు వర్గాల ఇది పాటుపడిందిగా మనము ఒక తొలి విజయంగా చేసుకోవచ్చు. పాత పెన్షన్ విధానాన్ని తెరపైకి తీసుకొచ్చినా కూడా గతంలో ఏదైతే గెలిచిన పాలకులు కూడా దాన్ని అట్లనే నట్టేట ముంచింది. డిఏల గురించి అడగలేదు, కామన్ సర్వీస్ రూల్స్ గురించి అడగలేదు, హెచ్జిటీలకు ఓటు హక్కు గురించి అడగలేదు.
నగదు రహిత వైద్యాన్ని కూడా ఉద్యోగ ఉపాధ్యాయులకు కూడా కలగజేయాలని ఏనాడు కూడా అడిగిన పాపన పోలేదు. కాబట్టి ఈ అన్నిటి అంశాల మీద రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఇటీవల 370 జీవో పైన మరియు స్పౌజు తదితర అంశాలకు సంబంధించిన సబ్ కమిటీ రాష్ట్ర ప్రభుత్వం నియమించడం జరిగింది. ఈ అన్ని ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు సంబంధించినటువంటి అన్ని సమస్యలకు ఒక నివేదిక తయారు చేసి మన రాష్ట్ర కార్యవర్గం నియమించి మన యొక్క హక్కులను కాపాడాలని సభాముఖంగా అధ్యక్షుల వారికి తెలియజేయడం జరుగుతుంది. ఏనాడైతే పిఆర్టీయు తెలంగాణ పురుడు పోసుకుందో నేటి వరకు అది అందరి హక్కు. ఇవాళ నేను ఏదైతే నేనే రిజిస్టర్ చేసినా ఈ సంఘం నాది అనడానికి ఎవరికి హక్కు లేదని కూడా నేను ఈ సభాముఖంగా ఎవరైతే అనుకుంటున్నారో వారికి నేను ఈ సభాముఖంగా మరియు పత్రికాముఖంగా పిఆర్టీయు తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శి యొక్క సమక్షంలో తెలియజేస్తున్నాను. అందరూ పిఆర్టీయు తెలంగాణకు వారసులే, బానిసలం కాదని కూడా నేను సవినయంగా సభాముఖంగా వ్యక్తం చేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ఎస్జిటిల ఓటు హక్కు అనేది ఈ రాబోయే 2025 మార్చుకు రావాల్సినటువంటి అవకాశాన్ని కూడా నేను కేంద్ర ప్రభుత్వానికి మన పిఆర్టీయు తెలంగాణ రాష్ట్ర కార్యవర్గ సభ్యుల గతంలో దాన్ని కూడా ఇంకా మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో తీసుకొని ఈ ఉన్నటువంటి అన్ని సమస్యలు పరిష్కరిస్తారని ఉపాధ్యాయులందరి పక్షాన ఉమ్మడి వరంగల్ జిల్లా తరఫున ప్రత్యేకంగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ.
అయితే మిత్రులారా, ఈరోజు రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి అత్యవసరంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి ప్రధాన కారణం, కొంతమంది మేమే పిఆర్టీయు తెలంగాణ అని చెప్పుకుంటూ ఈ మధ్య రాష్ట్రంలో డూప్లికేట్ వ్యక్తులు తిరుగుతున్నారు. కొందరు ఎమ్మెల్సీ అభ్యర్థులను కూడా ప్రకటించుకుంటున్నారు. ఈరోజు 2014 నుంచి సంఘాన్ని కాపాడుతున్నటువంటి వ్యక్తి ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులు, ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైనటువంటి వ్యక్తి ఎం చెన్నయ్య గారు. ఈరోజు మేము ఆ సంఘాన్ని కాపాడుకుంటున్నాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా సంఘం ఎమ్మెల్సీ ఎన్నికల కొరకు వస్తున్న సంఘాలను మీరెవరు కూడా నమ్మాల్సిన అవసరం లేదు. మార్చి తర్వాత ఆ కనుమరుగు అవుతాయి అట్లాంటి సంఘాలు. ఒరిజినల్ సంఘం అలా అదేవిధంగా ఉంటుందని తెలియజేస్తూ, ముఖ్యంగా సమస్యలపైన ఈరోజు ఏకైక ఎజెండాతో మన ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాము. సిపిఎస్ రద్దు ప్రధాన అంశం. ఈరోజు ప్రభుత్వానికి మేము ఈ కార్యవర్గం ద్వారా ఒకటే నివేదిస్తున్నాము, సిపిఎస్ రద్దు అనేది మీరు ఇమీడియట్లీ తక్షణమే డిసిషన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది అని తెలియజేస్తూ ముగిస్తున్నా సార్. అదేవిధంగా ఒక లాస్ట్
మీడియా మిత్రులకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు చాలా అంశాలు ఇవాళ ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగ సమస్యలు చాలా పెండింగ్లో ఉన్నాయి. చాలా సమస్యలు పెండింగ్లో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మేనిఫెస్టో అంశాలుగా చేర్చినటువంటి వచ్చినటువంటి 15 రోజులనే 3 డిఏలు పెండింగ్లో ఉన్నటువంటి 3 డిఏలు క్లియర్ చేస్తామని చెప్పారు. అదేవిధంగా ఉన్నటువంటి పిఆర్సీ కూడా అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి పిఆర్సీ కూడా మరి 6 నెలలలోపు అమలు చేస్తామని మేనిఫెస్టో అంశంగా చేర్చడం జరిగింది. సిపిఎస్ను కూడా రద్దు చేస్తామని చెప్పారు. 317 జీవోను కూడా సాధ్యమైనంత త్వరగా మరి అమలు చేస్తామని చెప్పిండ్రు. కానీ మొదటి తారీఖున జీతాలు తప్ప మరి అదేవిధంగా బదిలీలు, అదేవిధంగా ప్రమోషన్లు, ఈ 3 ఒక ఇచ్చిన హామీలు తప్ప మిగతా హామీలు మరి త్వరితగతిన నెరవేర్చాలని ఇలా ప్రభుత్వ పెద్దలకు ఈ వేదిక ద్వారా మరి విన్నవిస్తూ, మరి అదేవిధంగా ఈ యొక్క ఇంకొక యొక్క ప్రధాన యొక్క విషయం ఏంటంటే మోడల్ స్కూల్ టీచర్లకు 010 పద్దు కింద జీతాలు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా కేజీబీవీ ఉపాధ్యాయులకు సమాన పనికి సమాన వేతనం పూర్తి స్థాయిలో రెగ్యులర్ చేయాలని కోరుతూ ఉపాధ్యాయుల విద్యారంగ సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కృషి చేస్తూ, అదేవిధంగా వరంగల్ ఉద్యమాలను నిర్మించిన గడ్డ, మేము వరంగల్లో పుట్టినటువంటి మీ బిడ్డలం. ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి మా పిఆర్టీ తెలంగాణ తరఫున నిలబెట్టినటువంటి రేపు ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లా నుండి నిలబెట్టినటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలుచుకొని గెలిపించడానికి శాయశక్తులా కృషి చేస్తామని ఈ వేదిక పైకి నుంచి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జిల్లా అధ్యక్ష కార్యదర్శులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ పులి దేవేందర్ ముదిరాజు నేను రాష్ట్ర ఆర్థిక కార్యదర్శిగా పిఆర్టీ తెలంగాణకు పనిచేస్తున్నాను. ఒకే ఒక ముఖ్య విషయం ఏమిటంటే ఈరోజు జరిగిన సమావేశంలో ఎమ్మెల్సీగా ఒక బహుజన బిడ్డను, ఒక దళిత బిడ్డను, ఒక మైనారిటీ బిడ్డను నిలబెట్టాలని మా రాష్ట్ర కార్యవర్గాన్ని ఇక్కడ కూడా నేను అడగడం జరుగుతుంది. అలాంటి బిడ్డని ఈ యొక్క కాలంలో మేము వరంగల్ నుండి గెలిపించుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా 317 జీవోను రాష్ట్ర ప్రభుత్వం ఒక కమిటీ వేసింది. ఎందరో బిడ్డలు ఎంతో దూరం నుండి సుదూర ప్రాంతాల నుండి వస్తూ చాలా కష్టాలు పడుతున్నారు. అది కమిటీలు కాలయాపనకే అవుతుంది కాబట్టి 317 జీవోను పరిష్కరించాలని మా యొక్క సంఘ తరఫున కూడా చాలాసార్లు డిమాండ్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ప్రభుత్వం ఈ యొక్క ఎమ్మెల్సీ ఎలక్షన్లో ముందుగా ఈ సమస్యను పరిష్కరించాలని తెలియజేసుకుంటూ జై పిఆర్టీ తెలంగాణ.